నమస్తే అండి, నా పేరు Anjibabu. Vastu and astrology, numerology చూస్తానండి. ముందుగా వాస్తు గురించి తెలుసుకున్నట్లయితే ఈరోజు వాయుం పెంపు, తగ్గుదల, వాయు ప్లేస్ వదిలిపెట్టినట్టే మన జరిగే నష్టాల గురించి చెప్పుకుందామండి. ఈ వాయుం ఉత్తర వాయుం, వాయువు అంటే ఉత్తర వాయుం గురించి తెలుసుకుందాం. ఈ ఉత్తర వాయుంలో ఏమవుతుందంటే చాలా వరకు ఉత్తర వాయువ్యంలో మెట్లు వేస్తారండి. మెట్ల కింద మనం బాత్రూమ్ అని కట్టినట్టయితే రకరకాల ఇబ్బందులు రావడం జరుగుతుంది. ఏమవుతుందంటే కొద్దిమంది ఉత్తర వాయువులో మెట్లు వేస్తారు, బాత్రూమ్ పెరుగుతుంది, దానివల్ల ఉత్తర వాయువు పెరుగుతుంది. ఉత్తర వాయువు పెరగడం వలన మనకు చాలా ఆర్థిక నష్టాలు రావడం జరుగుతుంది. అప్పులు ఎప్పటికి కూడా తీరవు. మనం డబ్బులు తెస్తూ ఉంటాం కానీ మాయమైపోతుంటాయి. కొద్దిమంది ఏం చేస్తారు, ఉత్తర వాయువ్యం కింద మే బాత్రూమ్ కట్టడం జరుగుతుంది. ఈ బాత్రూమ్ కట్టినట్టయితే ఇంకా మరీ వాయువ్యం పెరగడం జరుగుతుంది. ఇట్లా పెరగడం వలన ఏమవుతుందంటే పిల్లలు మన మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు రాకపోవడం, వంశాభివృద్ధి జరగక మనకు తెలియకుండా పిల్లలు వెళ్ళిపోవడం జరుగుతుంది, లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకో విధంగా చేసుకున్నట్టయితే పడమర వాయువు, పడమర వాయువుని కూడా పెంచినట్లయితే కొంతమంది పడమర వాయువంలో ఈ లెట్రూమ్ గుంతలు కూడా తీస్తారండి. ఆ విధంగా తీసుకున్నట్లయితే చాలా ప్రమాదం గురి కావాల్సి వస్తుంది. అదేవిధంగా ఉత్తర వాయువంలో ఉత్తర వాయువు ఏమవుతుందంటే మనకి లెట్రూమ్ బాత్రూమ్ వేసుకుంటారండి. ఈ లెట్రూమ్ బాత్రూమ్ వేసుకునేటప్పుడు వాయువంలో వేయకూడదండి. వాయువు నుంచి కరెక్ట్గా మనం దాన్ని ఒక స్క్వేర్ వీలుగా చూసుకోవాలి. నైంటీ డిగ్రీ చేసుకున్న తర్వాత దానిలో కొలత ప్రకారం కొలత ఒక ఎగ్జాంపుల్ ఒక నలభై ఐదు ఉంది అనుకోండి, ఉత్తరం ఉత్తరం నలభై ఐదు అయితే నలభై ఐదులో తొమ్మిది భాగాలు చేయాలండి. ఈ తొమ్మిది భాగాలు చేసి రెండు భాగాలు పెట్టి ఈ రెండో భాగాలను లెట్రూమ్లో గుంత వేసుకోవాలండి. తర్వాత ఈ ఉత్తరం వైపు కప్పు కూడా వేయొద్దండి. ఈ కప్పు వేసినట్లయితే ఏమవుతుందంటే ఉత్తరం అనేది వాయువు, వాయువు అనేది ఊపిరి. ఈ ఊపిరి ఆడకుంటే ఏమవుతుందంటే మనం దినదిన అభివృద్ధి కాకుండా లేనిపోని సమస్యలు తెచ్చుకొని కొత్త సమస్యలు తెచ్చుకొని ఊపిరి ఆడకుండా జరుగుతుందండి. ఈ వాయువం వల్ల మనం కొద్దిమంది ఏం చేస్తారంటే ఈ వాయువం వైపు రూమ్ రెంట్కి ఇచ్చేస్తారండి. రెంట్కి ఇచ్చేసి మనకు ఆర్థికంగా మంచిగా కలిసి వస్తుందని రెంట్కి ఇస్తారండి. ఈ ఉత్తర వాయువం అనేది చంద్రుడు, చంద్రుడు ఏంటంటే చల్లడు, చల్లని అంటే మనకు ఆ ధైర్యాన్ని ఇచ్చేదైనా మంచి తెలివితేటలు ఇచ్చేదైనా ఎవరికైనా ఇవ్వాలన్నా అప్పులు తీసుకోవాలన్నా కానీ వాయువు వాయువు అనేది కరెక్ట్గా ఉన్నట్లయితేనే మనకి ఇవన్నీ రాకపోకలైనా లాభ నష్టాలు కూడా జరుగుతాయండి. అలాంటి తప్పు చేయకూడదు. అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉత్తరం వాయువు వైపు బెడ్రూమ్లో బాత్రూంలో వాయువు వేయకూడదండి. ఇచ్చినట్టయితే మళ్ళీ ఉత్తరం వాయువు వైపు పంపి మళ్ళీ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. తర్వాత ఈ ఉత్తరం వాయువులో మనం ప్రారి గోడ కంటిన్యూగా మెట్ల కానిచ్చి కూడా పెట్టుకోవద్దండి. కొద్దిగా గ్యాప్ ఇచ్చి మెట్ల కానిచ్చి పెట్టుకోవద్దు. గ్యాప్ ఇచ్చి పెట్టుకోవడం వల్ల మనకు సమస్య తీరిపోతుంది. దానివల్ల కూడా మన సమస్యలు మోసుకుపోతూనే ఉంటామండి. ఈ వాయువం పెంపుదల వల్ల ఏమైందంటే ఈ చిన్న సమస్యను కూడా చాలా భూతద్దాలు పెట్టి చూసుకోవాల్సి వస్తుంది. పది మంది జనాలు కూడా వస్తుంది. నువ్వంటే రోడ్డు మీదకి వెళ్తే మనకు తెలియకుంటే మనకు సమస్యలు బజారు బజారు పడతాయి. దానివల్ల అనేక ఇబ్బందులు జరుగుతాయండి. మీకు అలాంటి సమస్యలు ఉత్తర వాయువు పెంపుదల కానీ ఉత్తర వాయువు లేని ప్రాబ్లమ్స్ కానీ ఈ వాస్తు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే నన్ను కాంటాక్ట్ కాండి. నా నెంబర్ స్క్రీన్ మీద కనపడుతుందండి, ఆ నెంబర్ ఇచ్చేస్తాను, అది కాంటాక్ట్ కాండి. అలాంటి ప్రాబ్లం ఉన్నా మీకు ఈ ఉత్తర వాయువు వల్ల పెళ్ళిళ్ళు కూడా జరగవండి. పిల్లలకు పెళ్ళిళ్ళు జరగకుండా చాలా ఇబ్బందులు కూడా పడతాయండి. నా contact number nine six four zero eight two five double zero three Anjibabu అండి. Okay, thank you.